హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి మంచాల శేషిరెడ్డి గారు,
రేపే కూడా గంట అవుతుంది తీస్తాను మనం గడిన ఎదురుగా కాడ. ఒక ఐదు నిమిషాలు వస్తాను.
దర్వడి కొత్త దార్వాడి కొత్తపాలెం గ్రామం, బాపట్ల జిల్లా, బాపట్ల మ- మండలం అండి. ఈ జత ఈరోజు కారంపూడిలో జరిగినటువంటి ఆరుపల్ల విభాగానికి అయితే రావడం జరిగింది. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా అండి. ఇక్కడ ఒంగోలు జాతి వృషభ రాజ్యంలో బండలాగుడు బల ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఆరుపల్ల విభాగానికి ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుందండి, గమనించగలరు. మంచాల శేషిరెడ్డి గారు, దార్వాడి కొత్తపాలెం గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా అండి. వారి యొక్క ఆరుపళ్ళ జత. ఓకే ఫ్రెండ్స్, మరొక జత వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.